డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలంలో పోతవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి, తోట త్రిమూర్తులు, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి, ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయెల్, రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ప్రారంభించారు. పి గన్నవరం మండలం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడిగా ఎన్నబత్తల ఆనంద్ను ఎన్నుకోవడం జరిగిందని, ఆనంద్ పార్టీ కార్యాలయానికి స్థలం ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయమని నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పి గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూతన పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈరోజు మా యొక్క ఈ కార్యాలయానికి మరి జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు, అలాగనే పార్లమెంట్ పరిశీలకురాలు విజయలక్ష్మి గారు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, అలాగే సూర్యనారాయణరావు గారు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ ఇజ్రాయిల్ గారు, వీరందరూ కూడా విచ్చేయడం జరిగింది. కోఆర్డినేటర్లు నాతో కోఆర్డినేటర్లుగా ఉన్నటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారు, అలాగే పినిపే శ్రీకాంత్ గారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం జరిగింది. మరి అట్లాగనే కాకుండా నాలుగు మండలాల నుంచి నాలుగు మండల పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి చక్కగా విజయవంతం చేయడం జరిగింది. చాలా కాలం నుంచి కూడా పార్టీ కార్యాలయం అనేది పి గన్నవరం నియోజకవర్గంలో లేదు. ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో మరి కార్యాలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి దీనిని మన అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలిపించినా కూడా, ఏ ఉద్యమ పోరాటం పిలిపించినా కూడా మా యొక్క పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాలు పంచుకుని మరి ఆ యొక్క పిలుపు మేరకు ఏ ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియపరుచుకుంటున్నాం. మరి అలాగనే కాకుండా మా సోదరుడు నూతనంగా ఎంపిక కాబడినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు ఎన్నబోతుల ఆనంద్ ఈరోజు పుట్టినరోజు శుభ సందర్భంగా కూడా ఇక్కడ కార్యాలయాన్ని మరి మేము ప్రారంభించుకుందాం. మరి నా అందరికీ కూడా మండలంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మరి ఈ రకంగా స్థలం ఇచ్చి, అలాగే దీనికి ఈ షెడ్యూల్ యొక్క నిర్మాణానికి నాకు అన్ని విధాలుగా కూడా సహకరించినటువంటి ఆనందాన్ని అభినందించాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం అతను పుట్టినరోజు జరుపు పుట్టినరోజున పెట్టాలని అనుకున్నాం.
ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలంలో పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి గన్నవరపు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పి గన్నవరం మండలంలో పార్టీ కార్య ysrcp పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయటం, ఈరోజు ఓపెనింగ్ చేయటం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ysrcp అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారు, ఎమ్మెల్సీ అయినటువంటి తోట త్రిమూర్తులు గారు, మరో ఎమ్మెల్సీ అయినటువంటి బొమ్మ ఇజ్రాయల్ గారు, మరో ఎమ్మెల్సీ అయినటువంటి సూర్యనారాయణ గారు, రామచంద్రపురం కోఆర్డినేటర్ గారు అయినటువంటి సూర్యప్రకాష్ గారు, పార్లమెంటు పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి గారు మా పిలుపు మేరకు వెంటనే వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా జరిపించి వారి యొక్క సూచనలు సలహాలు మాకు ఇచ్చారు. అలాగే కోఆర్డినేటర్ గారు ఆధ్వర్యంలో పి గన్నవరం మండలం ysrcp నాయకులు కార్యకర్తలు ఈ రోజుని నన్ను మండల అధ్యక్షులుగా ఎన్నుకోవటం కూడా జరిగింది. అదే సమయంలో నా పుట్టిన మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేకమైన నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం ముందుకు కొనసాగించాలని అంటే ప్రతి ఒక్కరి సలహాలు సంప్రదింపులు కావాలి కనుక ప్రతి ఒక్కరు సలహాలు తీసుకుని నేను ముందుకు వెళ్తానని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసే ఉద్దేశంతో ప్రతి ఒక్కరితో మమేకమై ప్రేమానురాగాలతో ప్రతి ఓటర్ని మార్చి ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారు మలిచే విధంగా కష్టపడి ముందుకు కొనసాగాలని ఆశతో ఉన్నాం. ఈ యొక్క ప్రతి ఒక్కరి నిర్ణయాలను తీసుకుని వెళ్తామని మనసారా కోరుకుంటూ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేయడానికి వచ్చినటువంటి అతిరథ మహారాజుల ఆధ్వర్యంలో కూడా నా యొక్క పుట్టినరోజు వేడుకలు జరపడం కూడా జరిగింది. ప్రత్యేకమైన పేరు పేరు చెప్పున అందరి.